నమస్తే అండి. నేను మీ దిలీప్. ఈరోజు మనం టారో కార్డ్స్ ద్వారా సింహరాశి కోసం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మనకి ఈ విశ్వావసునామ సంవత్సరంలోని మే ఇరవై ఆరో తారీఖు అంటే మే ఇరవై ఆరో తారీఖు తర్వాత సింహరాశి వారికి చాలా మంచి విషయాలు జరగబోతున్న వాళ్ళ జీవితంలో అని చెప్పి మనకి టారో కార్డ్స్ చాలా అద్భుతంగా చెబుతుంది. అలాగే మనకి శత్రువులు కూడా పెరిగిపోతారు, వారు ఎవరు అనేది కూడా ఈ tarot cards ninety percent success rate తోటి, అంటే నార్త్ ఇండియన్స్ కానీ అందరూ కూడా టారో కార్డ్స్ ద్వారా ఈ మధ్యన ఎక్కువగా చూపించుకోవడం జరుగుతుంది. మరి మనకి శత్రువులు ఎవరు పెరుగుతున్నారు, ఎవరు ఆ శత్రువులు, ఈ విషయాలన్నీ కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మనకి ఈరోజు సింహరాశి వారి కోసం మనం చూసుకున్నట్లయితే మాత్రం టారో కార్డ్స్ ద్వారా చాలా చక్కగా ఈ వీడియోలోని వీరు చాలా దృఢంగా ఉంటారండి. అంటే ఏ పరి అంటే ఎలాంటి పరిస్థితులైనా సరే ఎదుర్కోవడానికి ధైర్యంగా వీళ్ళు ముందుంటారు. అలాగే జీవితంలోని మనం చూసుకున్నట్లయితే వీళ్ళు గోల్డెన్ స్పూన్తో చాలామంది అంటారు సింహరాశి వాళ్ళు చాలా అదృష్టం ఉంటుంది. కానీ సింహరాశి వాళ్ళ అదృష్టం వెనకాతల ఉన్నటువంటి కష్టాన్ని కూడా ఎవరు కూడా గ్రహించరు, కానీ ఆ కష్టాన్ని కూడా గ్రహించారు. అలాగే వీళ్ళ జీవితంలో ఎవరైతే వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తారో జీవితాంతం కూడా వదలరండి. ఎందుకంటే వీళ్ళు చూపించేటువంటి ప్రేమ, అభిమానం, కష్టాల్లో ఉండేటప్పుడు సహాయం చేయడు. వీళ్ళకి ఎంత అవతల వాళ్ళకి ఎంత కష్టం ఉన్నా సరే మనకి మన తాతకు మించి వాళ్ళ కష్టాన్ని మనం తీర్చి వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ ప్లాన్ మంచి ప్లానింగ్ ఇచ్చి ఇలా ఇలా చేస్తే జీవితంలో ఇలా బాగుంటుంది, ఇలా ఒక స్నేహితుడిగా మనం వెనకాతల వెన్నుదండుగా ఉండి ఆ కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా మనం చక్కగా వెన్నుదన్నుగా ఉండడం అనేది, మరి అలాంటప్పుడు మనల్ని ఎవరు వదిలేస్తుంటారండి. అలాగే మనకి కొంచెం కోపం కూడా సింహరాశి వాళ్ళకి చాలా కోపం వస్తుంటుంది. కానీ ఆ కోపం వెనకాతలో ఉన్నటువంటి ప్రేమ కూడా తెలుసుకోవాలి. సింహరాశి వాళ్ళకి కోపం వస్తుంది అంటే మాత్రం దాని వెనకాతల ప్రేమ కూడా అంతే ఉంటుంది. ఆ ప్రేమను కానీ మీరు చూసినట్లయితే మాత్రం ఈ కోపం మీ కంటికి కనిపించదు. మళ్ళీ చెప్తున్నానండి, సింహరాశి వాళ్ళ కోపాన్ని మీరు విపరీతంగా వచ్చేస్తుంది, కోపం మీకు విపరీతం, కంట్రోల్ చేసుకోండి కంట్రోల్ చేసుకోండి అని చెప్తుంటారు. కానీ వీళ్ళు చూపించేటువంటి ప్రేమను కానీ మీరు చూసినట్లయితే మాత్రం వాళ్ళు ఎంతైతే కోపం పడుతున్నారో ఆ కోపం మీ కంటికి కనిపించదండి, ఆ ప్రేమే కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు బయటికే మాత్రం మనసులో ఏది ఉంటే అది మాట్లాడేస్తారే తప్ప మనసులో ఎలాంటి కల్మషం ఉంచుకోరండి సింహరాశి వాళ్ళు. ఏదున్నా సరే ఓపెన్గా చెప్పేస్తారు, కానీ మనసులో మాత్రం ఎలాంటి కల్మషం ఉండదు.
అంటే అప్పటికప్పుడు వచ్చేటువంటి కోపాన్ని ప్రదర్శిస్తారే తప్ప, మీ మీద ఏదో విపరీతమైనటువంటి ద్వేషం ఉన్నదనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనుకోకండి. వాళ్ళు ప్రేమ అనేది చాలా అద్భుతం. వాళ్ళకి వాళ్ళని ప్రేమించిన వారు, చాలా దగ్గరగా చూసిన వారిని మీరు ఎవరినైనా సరే అడిగి చూడొచ్చు. ఒక్కసారి వీళ్ళని అన్న అయ్యో! అనవసరంగా వీళ్ళని మనం ఇంత ప్రేమించా కానీ పెళ్లి చేసుకుంటే బాగున్నేమో అని మీకు జీవితంలో ఎప్పుడో ఒకసారి ఏదో సందర్భంలో వాళ్ళని చూసినట్టు చూసిన తర్వాత మన మనసులో ఒక్కసారి అనిపిస్తదండి. నేనేమైనా తప్పు చేసానేమో! అంటే ఒక మనం ఏదో ఒక బాధ అనేది మనకి కలుగుతుంది. ఎందుకంటే వీళ్ళతో మనకున్నటువంటి రిలేషన్ అవ్వచ్చు, వీళ్ళతో ఉన్నటువంటి మనకి ఫ్రెండ్‌షిప్ అవ్వచ్చు. మనం అంత త్వరగా మర్చిపోలేమండి సింహరాశి వారితోటి. అలాగే వీళ్ళు మనకు కొన్ని సందర్భాల్లో అంటే మనం మోసం చేసాము అనేది ఏమి ఉండదండి. కొన్ని కొన్ని సందర్భాల్లో మన కుటుంబ సభ్యులో లేదంటే మన కుటుంబాలకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల వల్ల ప్రతి మనిషి కూడా ఎక్కడో దగ్గర తన జీవితంలోని తన జీవితం కోసం, తన జీవితంలోని లక్ష్యాల కోసం తల వంచక తప్పని పరిస్థితి. అందరికీ ఒకేలాగా ఉండదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి పేక ఇబ్బందులతో ఉంటుంటారు పరిస్థితుల ప్రభావంతోటి. అందరి ఇంట్లో ఒకేలాగా ఉండదండి. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క పరిస్థితులు ఒక్కొక్క ప్రభావంగా ఉంటుంటది. అందరిని ఒకే రకంగా మనం బ్యారేజ్ చేసి సింహరాశి వాళ్ళందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంటారేమో, డబ్బున్న వాళ్ళేనేమో, మరి వాళ్ళు మోసం చేశారు, పెళ్లి చేసుకుంటే బా ఇలా రకరకాలుగా మాట్లా నరం లేని నాలుక నాలుగు రకాలుగా మాట్లాడుతుంటదండి. కానీ సింహరాశి వాళ్ళు మనసుని అర్థం చేసుకున్న వాళ్ళు మాత్రం వీళ్ళు ఏ పరిస్థితుల్లోని వీళ్ళు ఎలాంటి పని చేశారు, లేదంటే వీళ్ళు ఏ పరిస్థితుల్లో వీళ్ళు ప్రేమను చంపుకున్నారు అనేది మాత్రం తెలుసుకుంటే మాత్రం వాళ్ళ జీవితంలో వాళ్ళ చెయ్యిని మనం ఎట్టి పరిస్థితుల్లో వదలమండి. అలాగే చిన్నప్పటి నుంచి కూడా మనం ఏదో ఒకటి సంపాదించాలి. మన జీవిత లక్ష్యం ఇది కాదు. మన జీవితంలో ఒక ఉన్నత స్థితికి రావాలి. చాలా కష్టపడతారండి. చాలా కష్టపడుతుంటారు. ప్రతి విషయంలో కూడా ఉద్యోగ విషయం దగ్గర నుంచి, వ్యాపార విషయం దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా ప్రతిరోజు కూడా పోరాడుతూనే ఉంటారండి లైఫ్ తోటి. Do or die అంటారండి. అంటే ఈ రోజు కాకపోతే ఇంకెప్పుడు? ఏదో ఒకసారి మన జీవితంలోని ఏ లక్ష్యాన్ని మనం సాధించుకోవాలి. మనం చూసుకున్నట్లయితే మాత్రం మంచి ఈ ఒక స్పోర్ట్స్ పర్సన్స్ అవ్వచ్చు, మంచి యాక్టర్స్ అవ్వచ్చు, కష్టపడి పైకొచ్చిన వాళ్ళు. అలాగే పెద్ద పెద్ద కంపెనీలకి సీఈఓలు అవ్వచ్చు, మంచి జాబ్ చేస్తున్న ఒక హై ర్యాంక్‌లో వాళ్ళు ఎవరైనా సరే మనం చూసుకున్నట్లయితే ఇది పుబ్బ నక్షత్రం గాని, మఖా నక్షత్రం గాని, ఉత్తర నక్షత్రం వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారండి. ఎందుకంటే వీళ్ళకి మోసం చేయడం తెలీదు.
ఒకళ్ళని మోసం చేయడం అనేది వీళ్ళకి తెలీదండి అసలు. మనం నిజంగా చెప్తున్నాం. వీళ్ళే మోసపోతారే తప్ప వీళ్ళు ఒకళ్ళని మోసం చేద్దాం, ఒకళ్ళ ద్వారా మనం వీళ్ళ ఆస్తులు కొట్టేద్దామనో, వీళ్ళు డబ్బు తీసుకుందామనో, వీళ్ళ ఆస్తులే కోల్పోతారు, వీళ్ళు డబ్బే కోల్పోతారు, వీళ్ళ మనసే కోల్పోతారు, వీళ్ళ ప్రేమే కోల్పోతారు. ఒక్కోసారి వీళ్ళే కోల్పోతారే తప్ప ఇతరుల విషయంలో మాత్రం చాలా ఆహ్, కరెక్ట్‌గా ఉంటారండి. అది చాలామందికి తెలీదు. మనకి ఈ టారో కార్డ్స్ ద్వారా తెలుసుకోవడంలోని ఎంతో మందికి ఈరోజు ఉపయోగపడేటువంటి విషయాలు ఇవన్నీ కూడా. ఎందుకంటే మనం కొన్ని కొన్ని సార్లు కొంతమందిని అపార్థాలు చేసుకుంటాం. కానీ అపార్థాలు చేసుకునే ముందు కొంచెం దీర్ఘంగా ఆలోచిస్తే మాత్రం ఒక్కసారి మనం కాయిన్ చూసాము అంటే మాత్రం వెనక ముందు కూడా చూడాలండి. ఒక్క కాయిన్ ఒక్కసారే చూసి మనం మాట విసరలేము ఎవరిని కూడా. వీళ్ళ జీవితంలో కూడా మన సింహరాశి వారిని వీళ్ళకి కోపాన్ని చూసో, వీళ్ళు మాట్లాడేటువంటి మాటలను చూసో, లేదంటే వీళ్ళు అప్పుడు ప్రవర్తించేటువంటి పరిస్థితులను బట్టి మనం అంచనా వేయకూడదండి. ఎందుకంటే వీళ్ళ మనసు ఒక్కొక్కసారి చిన్న పిల్లల్లాగా మనసు కరిగిపోతుంటదండి. వీళ్ళు ఎంత కోపాన్ని ప్రదర్శించినా సరే చిన్న పిల్లల్లాగా వీళ్ళు తయారైపోతుంటారు. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి భావన బాగా తీర్థయాత్రలకు ఎక్కువగా ఫ్యామిలీస్‌తో వెళ్తుండడం, అలాగే గుళ్ళకి, గోపురాలకి ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ వె వెళ్ళడం గాని ఇలా చాలా ఎక్కువగా చేస్తా ఉంటుంటారు. అలాగే జంతు ప్రేమికులు కూడా ఎక్కడైనా డాగ్స్ కనిపించినా సరే ఆకలితో ఉన్న బిస్కెట్లు కొనేయడం గాని, పాలేయడం గాని, మనకి తోచిన సహాయం చేయడం గాని, అలాగే పక్షులకి మేడ మీద చిన్న గిన్నెతో నీరేసి పెట్టడం గాని, ఆహారం పెట్టడం గాని, ఇలాగా వీళ్ళు జంతువుల్ని చాలా చక్కగా చాలా ప్రేమిస్తారు. మరి జంతువుల్ని ఇంత ప్రేమించిన వారు మనం ప్రేమించిన వాళ్ళు ఇంకెంత ప్రేమిస్తారో ఒకసారి అర్థం చేసుకోండి. అలాగే కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల వీళ్ళకి జీవితంలో మోసం అనేది కూడా జరుగుతుంటదండి. అది కుటుంబంలోని కూడా ఆస్తుల విషయంలో అవ్వచ్చు. అలాగే ఫ్రెండ్స్‌గా నమ్మి ఏదైనా పెట్టుబడులు పెట్టి అందులో గాని, లేదంటే మనకి తెలియని దాంట్లో మన డబ్బు ఇన్వెస్ట్‌మెంట్ చేసి అందులో గాని కొంచెం మోసం అనేది, ధనం అనేది మాత్రం చాలా కోల్పోతారండి. సదా సర్వసాధారణంగా మనం అనుకుంటాం జీవితంలో అయ్యి పోతే పోయిందిలే కొంత లక్ష రూపాయలు పోయిందో, రెండు లక్షలు పోయిందో ఇది కాదండి. మన జీవితంలోని ఎయిటీ పర్సెంట్ ధనాన్ని వీళ్ళు లాస్ అయిపోతారు. అంటే చూసుకోండి అది ఎంత అమౌంటో. వీళ్ళ జీవితంలోని ఎయిటీ పర్సెంట్ అంటే మనం ఒక హండ్రెడ్ పర్సెంట్ మన లైఫ్‌లో మనం సంపాదించుకున్నాము అంటే మాత్రం ఒక ఎయిటీ అంటే seventy five to eighty percent ధనాన్ని వీళ్ళు మోసపోతారంటే అది ఎంత పెద్ద ఎత్తులో మోసపోతారో. అంటే వాళ్ళకున్నటువంటి స్టేజ్‌ని బట్టి. కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్నారనుకోండి వాళ్ళ స్టేజ్‌ని బట్టి.
కొంచెం ఇంకొంచెం తక్కువలో ఉన్నారనుకోండి వాళ్ళ స్టేజ్‌ని బట్టి, ఇంకా కొన్ని కోట్ల మీద పడగెత్తి ఉన్నారనుకోండి వాళ్ళ స్టేజ్‌ని బట్టి వీళ్ళు మోసపోతుంటారు. ఎయిటీ పర్సెంట్ మోసపోతుంటారు. అది ఎవరో బయట వాళ్ళు ఎవరో మోసం చేస్తే పర్వాలేదండి, మన అనుకునే వాళ్ళు మన బ్లడ్ రిలేషన్ ద్వారా కూడా వీళ్ళు ధనాన్ని మోసపోయే అవకాశాలు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. పాప అందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తారండి. ఏమవుతుందిలే, ఏమి పర్వాలేదు, నా వారే నా వారే నా వారే, చివరికి నా వారే నన్ను మోసం చేశారు అని తెలుస్తుంది. కానీ వీళ్ళలో ఉన్నటువంటి గొప్ప లక్షణం కూడా మీరు చూడండి. అందుకే నేను మీకు సింహరాశి వాళ్ళ కోసం ఎంత చక్కగా టారో కార్డ్స్ ద్వారా కూడా చెప్పడం జరుగుతుంది. వీళ్ళకి ఎంత మోసం జరిగినంటే పెదవుల మీద చిరునవ్వే తప్ప, కొంచెం కోపంలో రెండు మాటలు అన్నా సరే పెదవు మీద చిరునవ్వే తప్ప, మనకు వచ్చేది ఆ భగవంతుడు మనకి ఏదో రూపేణ ఇస్తాడు. నన్ను మోసం చేసిన ఈ రోజు నా దగ్గర ఏమీ లేకపోవచ్చు, కానీ నా పిల్లలు కూడా నాకు సంపాదించి నన్ను ఉన్నత స్థితికి తీసుకొస్తారనేటువంటి గొప్ప ఆలోచన. అది నిజంగా హ్యాట్సఫ్ అనే చెప్పొచ్చు సింహరాశి వాళ్ళకి. మనకున్నది మనకు వస్తుంది, ఎందుకు బాధపడతామని భార్యతో చెప్పడం. మనకి వచ్చేది ఎక్కడికి పోదు, ఈ రోజు కాకపోతే రేపు పొద్దున భగవంతుడు పిల్లలు సంపాదించి వాళ్ళు మంచి ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చి చూపిస్తాడు చూడు, ఎందుకు బాధపడ్డావు అని చెప్పి ఇంట్లో వాళ్ళతో చెప్పడం. ఇలా చాలా రకాలుగా మనం చూసుకుంటే సింహరాశి వాళ్ళ జీవితం ప్రతి పేజీ కూడా, వీళ్ళ జీవితంలో ప్రతి పేజీ కూడా ఒక యుద్ధకాండే జరుగుతుంటుందండి. ప్రతి పేజీలో కూడా మోసం జరగచ్చు, కష్టాలు, కన్నీళ్ళు, దుఃఖాలు, సుఖాలు అన్నీ కూడా మనకి ఒక డైరీలాగా వెళ్తూ ఉంటుంటుంది సింహరాశి వాళ్ళకి. ఏది కూడా ఈరోజు కొంచెం మనశ్శాంతిగా ఉన్నాను అనేది ఉండదు. ఏదో అది ఈ రోజు కొంచెం హ్యాపీగా ఉన్నాను అనుకుంటే మరుసటి రోజు సమస్య రావడం, లేదు ఈ సమస్య తీరిపోయిందంటే ఇంకో సమస్య. ఇలాగ వీళ్ళు ఎప్పుడు కూడా జీవితంతో పోరాడుతూనే ఉంటారు. కానీ జీవితంలో సక్సెస్ అనేది కూడా సాధిస్తారండి, మంచి ఎత్తుకు ఎదుగుతారు. అలాగే వీళ్ళు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇటు వ్యాపారంలో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది మే ఇరవై ఆరు తర్వాత నుంచి కూడా. ఎందుకంటే కరోనా నుంచి కూడా వీళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ మే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు మనకి ఆర్థికంగా బలోపేతం అవ్వడానికి మంచి అవకాశం ఉంటుంది. చాలా చక్కగా డబ్బు సంపాదించగలుగుతాం, గృహం కొనుక్కోగలుగుతాం, వస్తుయోగం ఉంది. అలాగే పిల్లల్ని బాగా ఎడ్యుకేషన్ పరంగా బాగా చదివించుకుంటూ వాళ్ళు కూడా మంచి మార్కులతో పాస్ అయ్యి వాళ్ళు అనుకునేటువంటి సీట్లు సాధించడం కానీ, అలాగే మంచి ఉద్యోగాలు సాధించడం కానీ, అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా మంచి మ్యారేజ్ సెట్ అయ్యి వాళ్ళకి కూడా హ్యాపీగా వాళ్ళు పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండడం కానీ, ఇవన్నీ కూడా మనకి మే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా చాలా ప్రతి పని కూడా ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. ఎందుకంటే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా పెద్దగా అనారోగ్య సమస్యలు ఉండవండి. కానీ ముప్పై నుంచి వీళ్ళకి అనారోగ్య సమస్యలు అనేవి దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు అనేవి కొంచెం వెంటాడుతూ ఉంటుంటాయి సింహరాశి వాళ్ళకి. మరి వాళ్ళకి కూడా చాలా చక్కగా ఆరోగ్యం అనేది బాగుంటుంది. అలాగే మనం ఈ మకా నక్షత్రం అవ్వచ్చు, పుబ్బ నక్షత్రం, అలాగే ఉత్తర ఒకటో పాదం వారికి కూడా చాలా అద్భుతంగా ప్రతి విషయంలో కూడా వీళ్ళు సక్సెస్ రేట్‌ని చాలా అద్భుతంగా చూస్తారు. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇక్కడి నుంచి మే ఇరవై ఆరు నుంచి కూడా మా లైఫ్ ఒక లెక్క అన్నట్టుగానే ఉంటుందండి సింహరాశి వాళ్ళకి. ఇలా చాలా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని మరీ ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.